Hi friends, Tirumala Balaji ఆలయంలో అంతు చిక్కని రహస్యాలు ఇప్పటికీ ఉన్నాయి. అవేంటో వీడియోలో తెలుసుకుందాం. వివరించలేని జుట్టు రహస్యం. తిరుమల బాలాజీ ఆలయం గురించిన అత్యంత ఆసక్తికరమైన కథల్లో ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నిత్యం పెరుగుతున్న జుట్టు గురించిన కథ. నిజమైన మానవ వెంట్రుకలతో తయారు చేయబడిన విగ్రహం వెంట్రుకలు రహస్యంగా పెరుగుతున్నాయి. ఈ దృగ్విషయానికి శాస్త్రీయ వివరణ లేదు. నిజానికి ఇది ఆలయ రహస్యాన్ని మరింత పెంచుతుంది. జుట్టు పొడవును నిర్వహించడానికి టాన్సరింగ్ ఆచారం అని పిలువబడే ఒక ప్రత్యేక ఆచారం క్రమానుగతంగా నిర్వహిస్తారు. సేకరించిన వెంట్రుకలను వేలం వేస్తారు. రహస్య గ్రామం నుండి బహుమతులు, ఆలయంలో పూజించే పూలు, వెన్న, పాలు, పవిత్ర పత్రాలు తిరుపతి నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుండి తీసుకురాబడతాయి. ఈ ప్రదేశాలు ప్రజలకు అందుబాటులో ఉండవు మరియు కొంతమంది నివాసితులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. విగ్రహం వెనుక సముద్రపు అలలు గర్జిస్తున్నాయి. బాలాజీ విగ్రహం వెనుక భాగంలో చెవులు పెట్టుకుని వ్యక్తులు సముద్రపు అలల శబ్దాన్ని వింటారని అంటారు. ఇప్పటి వరకు ఎవరూ ఛేదించలేని అతిపెద్ద రహస్యాల్లో ఇది ఒకటి. విగ్రహం వెనుక భాగం. విగ్రహం వెనుక భాగం ఎప్పుడూ తడిగా కనిపిస్తుంది. దాన్ని ఆరబెట్టడానికి అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఒక మర్మమైన పొగమంచు ఏర్పడుతూనే ఉంది. ఈ వివరించలేని దృగ్విషయం చాలా మందిని కలవరపెట్టింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.